మన మండల ఉపాధ్యక్షులు తలారి సూరిబాబు గారు ఆయన ఆవిర్భావ సభ పద్నాలుగో తారీఖు ఆవిర్భావ సభ ఉందో దాని గురించి ఏర్పాట్ల గురించి అది వారు వాయిస్లో మాట్లాడతారు.
అది మా చంద్రంపాలెం, రావూరు చంద్రంపాలెం అండి. ఈ ఆవిర్భావ సభ గురించి మేము మాకు తగినట్లు ఏర్పాట్లు చేస్తున్నాం. మా ఊరి నుంచి ఒక ఐదు వందల జనాన్ని తీసుకొస్తున్నాం. అలాగే అవి సరిపడగా మా ఓపుకున్నంత వాటర్ ప్యాకెట్లు కానీ మజ్జిగ కానీ ఏర్పాట్లు చేస్తున్నామండి.
వాటికి ఏర్పాటు
ప్రతి ఒక్కరిని కూడా సావధానంగా నిలబడి ఏర్పాట్లు మా కార్యకర్తలందరూ కూడా జనాలు బయట తోపులాట రాకుండా ఈ కార్యక్రమాన్ని అంతా దిగ్విజయం చేయాలని, pawan kalyan గారిని ఇంకా ముందుకు నడిపించాలని కోరి కోరి మరీ మరీ ప్రజలందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నామండి. అలాగే మనం అందరం ముందుకు వెళ్ళాలని కోరి ప్రార్థిస్తున్నామండి. తుమ్మల బాబు గారు ఆధ్వర్యంలో మేము ఇక్కడ పెద్దాపురం నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నామండి. మాది రావూరు చంద్రంపాలెం అండి.
సామర్లకోట మండలం అండి, పెద్దాపురం నియోజకవర్గం అండి. గత మూడు రోజులుగా మేము ప్రతిరోజు వస్తున్నాం అండి. ఇక్కడ ఈ కార్యక్రమం ఎలా ఉంది, ఏంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయని చెప్పేసి మేము గత మూడు రోజులుగా ప్రతి వచ్చి ప్రతి మధ్యాహ్నం వచ్చి కార్యక్రమాన్ని అబ్జర్వ్ చేస్తున్నాం అండి. అంత ఏర్పాట్లు అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఈ ఏర్పాట్లతో పాటు మా ఊరు మాకు దగ్గరండి, ఇది జస్ట్ రెండు కిలోమీటర్లు అండి ప్రోగ్రాం. మా ఊరు నుంచి కూడా క్రౌడ్ ఎక్కువగా ఉంటుందండి. వాళ్ళకి బటర్ మిల్క్ అని వాటర్ ప్యాకెట్లు అని వాళ్ళ మంచి షర్ట్లు కూడా చూడండి అని చెప్పేసి అక్కడ చిత్ర రోడ్లో ఏర్పాటు చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాం అండి. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు వచ్చి చాలా జాగ్రత్తగా వచ్చి అందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలని కోరి ప్రార్థిస్తున్నాం అండి.
జాగ్రత్తగా వచ్చి జాగ్రత్తగా
బాబు గారి ఆదేశాల మేరకు ప్రతిరోజు వచ్చి ఈ మూడు రోజులు పట్టిన కార్యక్రమంలో పాల్గొంటున్నాం.
pawan kalyan గారు పన్నెండవ ఆవిర్భావ సభ గురించి భారీ ఎత్తులో జనసందోహం వచ్చేలాగా ఉన్నారు. ఏర్పాట్లన్నీ కూడా ఎక్కడా జరగనట్టు చాలా బాగా చేస్తున్నారు జన సైనికులు అందరూ కూడా. ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త కూడా క్షేమంగా వచ్చి ఏ ఆటంకం లేకుండా, సీడు లేకుండా ఇప్పుడుగా వచ్చి ఇప్పుడుగా మళ్ళీ ఇంటికి చేరాలని ప్రతి జన సైనికుడికి, కార్యకర్తలకి, వీరమహిళకి అందరికీ కూడా కోరుతున్నాం. అలాగే రేపు వచ్చి జన జనం అందరూ కూడా ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని, ఏ ఆటంకాల ఏ గొడవ గోల లేకుండా నిశ్శబ్దంగా, అలాగే ఇక్కడ డిపార్ట్మెంట్ వారు, పోలీసు వారిని కూడా అందరూ సహకరించాలని, వాళ్ళకు కూడా తగిన గుర్తింపు ఇచ్చి వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకుని ఈ సభను జయప్రదం చేయాలని జనసేన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ఎవరో కూడా ఆవేశపడకుండా శుభ్రంగా మన అధినా మన అధినాయకుడు pawan kalyan గారి ఆదేశాల మేరకు, అలాగే కాకినాడ జిల్లాలో పిఠాపురం నియోజకవర్గంలో ఆయన గారు ఎమ్మెల్యే గారు నెగ్గినందుకు మనకి జిల్లాకి ఇంత ఎలుగు తీసుకొచ్చినారు. ఇలాంటి ఎలుగు ఇప్పుడు వచ్చి మన జిల్లాలో ఎప్పుడు చూడలేదు. ఎప్పుడో ఉగాది వస్తుంది అనుకున్నాం తప్ప సంక్రాంతి వెళ్ళిన తర్వాత ఉగాది ఇంకా ఇరవై రోజులు టైం కానీ ముందు వచ్చేసింది. ఇలా జన సైనికులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. మహా ఉత్తరప్రదేశ్ లో మొన్న కుంభమేళ జరిగింది, నలభై ఆరు రోజులు.
కుంభమేళ.
ఇలా ఒక్క రోజు కూడా ఈ పది రోజుల నుంచి ఈ అభిమానులందరూ చాలా గొప్పగా చేస్తున్నారు. రేపు మహా కుంభమేళ జరుగుతుంది, ఉత్తరప్రదేశ్ గొప్పగా జరుగుతుందని జన సైనికులందరికీ నా విజ్ఞప్తి. అందరూ కూడా అలాగే మా కాకినాడ జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి బాబు గారు ఆధ్వర్యంలో ఈ మీటింగు చాలా ఆయన గారు కూడా ఇరవై రోజుల నుంచి ప్రతి నియోజకవర్గంలో మీటింగ్లు పెట్టి ప్రతి జనసేన నాయకుడిని కార్యకర్తల్ని కలుపుకుని అందరినీ కూడా జాగ్రత్తగా మీటింగ్ చాలా ఈ ఇరవై రోజు నుంచి చాలా కష్టపడి చాలా ఓపిక చేశారు. ఆయన గారి ఆనవారిలో చాలా మంది ఈ నియోజకవర్గంలో భారీ ఎత్తుని జన సైనికులు చాలా మంది ఆయన గారి ఆనవారిలో వస్తున్నారు. ఆయన బాబు గారి నాయకత్వం ఉద్యాలని మరి మరి జై pawan kalyan, జై జనసేన, జై pawan kalyan, జై Tummala బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
జనసేన, జై Janasena. Thank you thank you. Varahi three six nine subscribe చేయండి, లైక్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి. Thank you.